అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి కోటి పూజలతో సమానమైన పూజా విధానం, నియమాలు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుందండి. నవంబర్ 5వ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా కూడా శివుని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, కార్తీక పౌర్ణమి పూజా విధానం, అలాగే తప్పకుండా పాటించాల్సిన నియమాల గురించి మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి కొత్తగా చూస్తున్న అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభం అవుతుందంటే నవంబర్ 4వ తేదీన రాత్రి 10:40 నుండి నవంబర్ 5వ తేదీన సాయంత్రం 7 గంటల వరకు పౌర్ణమి గడియలు అన్నవి ఉంటాయండి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజాము నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేయాలి. ఈ రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా మనకు తెలియక చేసే పాపాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అయితే పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం అయితే చేయండి. పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యం అయితే మనకి ఫలితం దక్కుతుంది. అలా చేయలేము అనుకునేవారు గోరువెచ్చటి నీటితో అయినా స్నానం అయితే చేయవచ్చు. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు మరియు బంతిపూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి వచ్చి చేరుతుంది. కాబట్టి ఇంటి గుమ్మానికి అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణను విశేషంగా పూజించాలండి. తెల్లవారుజామున 5 గంటల నుండి ఉదయం 9 గంటల లోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు అన్నది ముగించుకోవాల్సి ఉంటుంది. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది, లేదా మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. అలాగే నారికేల దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. మీ పూజా గదిలో ఉన్న శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణను పూలతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబు చేయండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు అన్నది రాసుకోవాలండి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి.
పూజ ప్రారంభించే ముందు మీ పూజా గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ గది ఈశాన్యంలో నీటితో నిండిన ఒక రాగి చెంబుని, కలశాన్ని మీరు పెట్టుకోండి. అలాగే తులసి తీర్థం మరియు అక్షింతలు కూడా పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకొని పూజనైతే ప్రారంభించాల్సి ఉంటుంది. మీ పూజా గదిలో స్వామివారిని ఎదురుగా 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం అన్నది లభిస్తుంది. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్క దీపంలో 5 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు వెలిగించేవారు 2 దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. అలాగే పిండి దీపాలు వెలిగించేవారు 5 దీపాలు కానీ 7 దీపాలు కానీ వెలిగించండి. ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించండి. స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాస్ కూడా పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారిని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు చదవండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా 21 సార్లు చదవండి, లేదా 11 సార్లు అయినా చదువుకోండి. చివరగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపైన అక్షింతలు వేసుకొని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం 9 గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి. ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం 7 గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కాబట్టి సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించండి. అలాగే ఇంటి గుమ్మాన్ని కూడా పూజించండి. తప్పనిసరిగా దీపాలు కూడా వెలిగించుకోవాలండి. ఇక సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద దీపారాధన చేయవచ్చు. అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. 365 ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల ఏడాదిలో ఏ ఒక్క రోజు దీపం పెట్టకుండా వదిలేసిన సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించండి. తులసి కోటలో కూడా 365 ఒత్తుల దీపం వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగించిన ఎంతో పుణ్యఫలితం అనేది లభిస్తుందండి. 365 ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా తప్పకుండా వెలిగించాలి.
365 ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదండి. మనం అగరబత్తితో మాత్రమే వెలిగించాల్సి ఉంటుంది. ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిదన్నమాట. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు కూడా తప్పకుండా వెలిగించాలి. లేదా మీ ఇంటి యజమాని చేత 365 ఒత్తుల దీపం వెలిగిస్తే అత్యుత్తమ పుణ్య ఫలితం లభిస్తుంది. 365 ఒత్తులు వెలిగించినా కూడా తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం అవాహయామి లేదా త్రయంబకం అవాహయామి అని చెప్పాలండి. దీపానికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవాలి. ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద 2 తమలపాకులు పెట్టండి. పసుపు గణపతిని తయారు చేసి గణపతికి ఎదురుగా 365 ఒత్తులు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసి వస్తాయని, లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం. ఉసిరికాయ అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఉసిరి చెట్టును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా క్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే నదుల్లో దీపాలు వదిలినా ఎన్నో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదిలో వదిలితే చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం 7 గంటల లోపే దీపాలు వెలిగించండి. ఎందుకంటే సాయంత్రం 7 గంటల వరకే పౌర్ణమి గడియలను ఉన్నాయి. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఇక ఈ రోజున దాన ధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే రేపు దీపదానం చేస్తే చాలా మంచిది కార్తీక పౌర్ణమి నాడు. అలాగే కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఈ శివయ్య అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching.